ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లతో పాటుగా ఇప్పటికే ఇస్తున్నటువంటి పెన్షన్లు కూడా మనకు కొన్ని కీలక మార్పులు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఫిబ్రవరి నెలలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే వివరాలతో పాటుగా కొత్త పెన్షన్లకు ఏ తేదీ నుండి విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇంకా కొత్త పెన్షన్లు ఏ తేదీ నుండి అప్లై చేసుకోవాలి, అలాగే ఉన్న పెన్షన్లు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇక ఫిబ్రవరి నెలలో ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. మరొక రెండు మూడు రోజుల్లో లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఇక ఈ లిస్ట్లో భాగంగా ఫిబ్రవరి నెల పెన్షన్లు ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. పెన్షన్లకు సంబంధించి చాలామంది అంటే పెన్షన్ల విషయంలో చాలా అశ్రద్ధగా ఉన్నారు. దయచేసి పెన్షన్లకు సంబంధించి వచ్చేటటువంటి వీడియోలు చాలా విలువైనవి. ఎందుకంటే ఈ పెన్షన్లు ఒక్కరోజు వచ్చి పోయేవి కాదు. మీరు ఉన్నన్ని రోజులు కూడా మీకు జీవితాంతం కూడా ఈ పెన్షన్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఈ పెన్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి చిన్నగా వచ్చిన అప్డేట్ను కూడా మీరు వదలకుండా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందుబాటులోకి తీసుకువచ్చాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారితో పాటుగా ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్న వారితో పాటుగా ఇప్పటికే పెన్షన్లు అంటే ఉన్న పెన్షన్లు పోతున్నటువంటి వారు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వారు అన్నమాట. అంటే ఇంతకీ ఫిబ్రవరి నెలలో మాకు పెన్షన్ వస్తాయా రావా, ఆ పరిస్థితి ఏంటి అనేది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే మాకు కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, మేము ఎన్నో రోజుల నుంచి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నాము అని మరికొందరు అంటున్నారు. మాకు ఈ నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారు అని మరికొందరైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా అనేక రకాలుగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్లకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ముందుగా మనం పెన్షన్ల తనిఖీ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయాన్ని తెలియజేస్తాను. త్వర అంటే మనకు కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఇక ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గత సోమవారం నుంచి కూడా, అంటే గత వారం నుంచి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తనిఖీ అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా దాదాపుగా ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల మంది ఎవరైతే వికలాంగుల పెన్షన్ పొందుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ తనిఖీ చేసే ప్రభుత్వం అయితే ఎక్కడికక్కడ కొత్త పద్ధతులనైతే, కొత్త విధానాలనైతే ఈ పెన్షన్ తనిఖీల్లో అయితే చేస్తున్నారు. ఎవరూ కూడా అర్హులు కాని వాళ్ళు పెన్షన్ తీసుకోకూడదు, అందరూ కూడా అర్హులకే పెన్షన్ రావాలి. ఎవరైనా అనర్హత ఉన్న వాళ్ళు పెన్షన్ తీసుకుంటే అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు పెన్షన్ పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ తనిఖీని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పెన్షన్ తనిఖీ అయితే ప్రారంభించింది. ఈ పెన్షన్ తనిఖీలో భాగంగా ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ పొందుతూ ఉన్నారో వాళ్ళ పెన్షన్ అన్నీ కూడా తనిఖీ చేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారికి నోటీసులు అయితే జారీ చేయటం జరిగింది. ఇక ఈ నోటీసులు తీసుకోకపోయినా, లేకపోతే ఈ వైద్య పరీక్షలు మీరు హాజరు కాకపోయినా కూడా వచ్చే నెలలో, అంటే ఫిబ్రవరి నెలలో మీకు పెన్షన్ ఇచ్చే అవకాశం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ తెలియజేస్తూ ఉంది. కాబట్టి మీకు పెన్షన్లు వచ్చే అవకాశం ఉండదు. మీ పెన్షన్ అనేది హోల్డ్లో పెడతారు. తర్వాత మళ్ళీ కూడా మీ పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనే అంటే తనిఖీ అనేది చేసిన తర్వాత మీకు పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీకు దివ్యాంగులకు నోటీసులు పంపిస్తున్నారు. ఇక ఈ నోటీసులకు టైము డేట్తో పాటుగా పలానా ఆసుపత్రికి వెళ్ళి మీ జిల్లా ఆసుపత్రికి వెళ్ళమన్నారు. మీ జిల్లాలో ఏదైతే పెద్ద ఆసుపత్రి ఉందో అక్కడికి మీరు వెళ్ళి మళ్ళీ కూడా మీరు వైద్య పరీక్షలు కూడా చేసుకుంటే సదరం సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సదరం సర్టిఫికేట్లో నలభై శాతం పైన వస్తేనే మీకు వికలాంగత్వం ఉన్నట్లు, లేకపోతే వికలాంగత్వం లేనట్టు అన్నమాట. ఇక ఎంతోమంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని అటువంటి బోగస్ పెన్షన్లన్నీ కూడా తొలగించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పెన్షన్ తొలగించే విధంగా ఆదేశాలు అయితే జారీ చేసి నిజమైన అర్హులకే పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇది పెన్షన్ తనిఖీకి సంబంధించి. ఇక రెండోది చూసుకుంటే మాకు ఈ పెన్షన్ అర్హుల జాబితా అనేది రాబోతుంది. మరొక రెండు మూడు రోజుల్లో ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి కొత్త పెన్షన్ల అర్హుల జాబితాలను విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పెన్షన్ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఈ పెన్షన్ వస్తుంది. ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయిన తర్వాత ఫిబ్రవరి నెలలో కూడా ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు అదే విధంగా పెన్షన్ అదే అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ గనక మీరు మిస్ అయితే మళ్ళీ కూడా మీరు పెన్షన్ అనేది తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల్లో మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మిస్ అయితే మళ్ళీ కూడా మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవటానికి కూడా వెసులుబాటు ఉంది. కాబట్టి మీరు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్ తీసుకోవటానికి ప్రయత్నించండి. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి చాలామందికి పెన్షన్ రద్దయ్యే అవకాశం ఉంది. మరొక రెండు రోజుల్లో మీకు పెన్షన్ జాబితా అనేది వస్తుంది. ఇక మీరు ఆ పెన్షన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనే విషయాన్ని కూడా మీకు స్పష్టం చేయడం జరుగుతుంది. ఇది పెన్షన్ లిస్టుకు సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయం గురించి. ఇక మూడోది చూసుకుంటే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ మరొక మళ్ళీ మన కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తుంది. ఈ ఎనిమిది నెలల కాలంలో కూడా మనకు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలైనా కూడా ఇక మనకు పెన్షన్ల పంపిణీ అనేది పదమూడు నెలల నుంచి కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే ఆగిపోయింది. గత పెన్షన్ పంపిణీ అనేది కూడా ఆగిపోయింది. ఇక ఈ నేపథ్యంలో మనకు కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారని అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త పెన్షన్ పంపిణీ అనేది ఏపీ ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో అవకాశం కల్పిస్తున్నట్లు, కొత్త పెన్షన్ల దరఖాస్తు చేసుకోవటానికి ఛాన్స్ ఇస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి నెలలో జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని కొత్త పెన్షన్లకు అవకాశం కల్పిస్తామని, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఫిబ్రవరి నెలలో చాలా మందికి పెన్షన్లు అయితే రావు. దయచేసి అందరూ కూడా తనిఖీ తనిఖీలకైతే వెళ్ళండి. మీరు తనిఖీలకు వెళ్తేనే పెన్షన్ అనేది వస్తుంది. మీరు కానీ తనిఖీకి వెళ్ళకపోతే ఫిబ్రవరి నెలలో పెన్షన్ అనేది రద్దు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తనిఖీకైతే చేయించుకోండి. ఇక కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.